హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's recipes.
dosakaya pappu అయితే ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది చూద్దామా ఇప్పుడు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఒక కుక్కర్ తీసుకుందామండి. దీంట్లో నేను ముందుగా కందిపప్పు నాకు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. కందిపప్పు వేసేసుకుందాము మొత్తం కూడా. కొంచెం వాటర్ పోసుకుందామండి. పప్పుకి ఎంత పట్టిద్ది అనేది వాటర్ చూసుకొని పోసుకోండి. అట్లానే కొంచెం పసుపు పసుపు వేసుకోండి. జీలకర్ర జీలకర్ర వేసుకున్నాం కదండి. ఇదిగోండి కరివేపాకు ఇలా గిల్లేసుకోండి. గిల్లితే కమ్మటి వాసన వస్తుందండి, అందుకని గిల్లేసుకోమంట ప్రతిదానికి. ఇప్పుడు పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు, మనం తరుక్కున్న దోసకాయ ముక్కలు అన్నీ వేసేసుకున్నామండి. నేను ఉల్లిపాయ వేయటం లేదండి, మీకు కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఉల్లిపాయ మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు